హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మనకు అయోధ్య యాత్ర అనేది అయిపోయిందండి. అయిపోయినాక అయోధ్య నుంచి వచ్చే ముందు అయోధ్య వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాను. అయోధ్యలో మేము దిగిన హోటల్ టూర్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి, చూసి ఆ వీడియోలు కూడా ఎలా ఉండి ఏంటిదని కామెంట్ చేయండి. ఇంకొక చిన్న విషయం అండి, ప్లీజ్ మీరు నన్ను సపోర్ట్ చేయాలని మీకు మనసుకు అనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే పెద్ద సపోర్ట్ నాకు అదేనండి, మీరు లైక్ ఇవ్వటం వల్ల. ఇప్పుడు వచ్చేసి ప్రయోగ త్రివేణి సంఘానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మోనాలిసా మోనాలిసా ఉండ దగ్గరికి మనం వెళ్తున్నాము. మోనాలిసా పూసలు అమ్ముకుంది చూసారండి, అక్కడికి వెళ్తున్నామండి. ఇక్కడ ప్రయోగ త్రివేణి సంఘం దగ్గర మోనాలిసా పూసలు అమ్ముకోవటం, వీడియోలు తీయటం ఇవన్నీ మీరు చూశారు కదా. కుంభమేళలో అక్కడ యాత్ర అనేది చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి కుంభమేళ అయితే. అక్కడికి ఇప్పుడు మనం వెళ్తున్నాం అనమాట. అక్కడ అంతకుముందు ఒకటే ఘాటు ఉండేదంట, ఇప్పుడు రెండు ఘాట్లు చేశారంట. కుంభమేళ అప్పుడు అలా ఘాట్లు చేశారంట. జనం అయితే ఫుల్ జనం వచ్చారంట. అక్కడ కుంభమేళ టైంలో గందరగోళం అయిన వాళ్ళు కూడా ఉండారంటండి. అక్కడ చెప్తుంటే కూడా నాకు చాలా భయం వేసింది. అంత లోతుండిద్దంటండి త్రివేణి సంగము. అయితే మేము అంత లోతులోకి ఇప్పుడు పడవ అయితే వేసుకొని మేము వెళ్ళాము. వెళ్ళి అక్కడ తానం చేసాము. అక్కడ పడవల దగ్గర తానం చేసాము. చేసింది కూడా మీకు చూపించానండి. ఇక్కడ చూడండి, త్రివేణి సంఘం చూడని వాళ్ళు కుంభమేళ రోజు కుంభమేళలో త్రివేణి సంఘంలో చక్కగా జరిగింది యాత్ర అక్కడ. అదంతా మీకు ఇక్కడ వీడియో చూపెడుతున్నాను చూడండి. చూసి వీడియో కూడా ఎలా ఉంది ఏంటిదని కూడా చెప్పండి. ఇప్పుడు త్రివేణి సంఘంలో అంటే కుంభమేళలో జరిగిన మోనాలిసాన్ అయితే ఇప్పుడు కోట్లు సంపాదించి కోట్లకు అధిపతి అయిందంటండి. ఇక్కడ కూడా రియల్గా మీకు వాయిస్ పెడతాను చూడండి.
अरे यार, एक एक गोल बैठे थे।
మీరు ఎక్కేనే.
तो करने दो, कौन कहाँ बैठे हुए, दो मिनट की टाइम दो। कार्तिक गिनती कर लिया तो समझ में आएगा। हरिदास जी, इसमें सात लोग हैं क्या? आइए।
चलो मैं उसको कहता हूँ। అన్న పేరు సమయ అమ్మ పూజ ఎక్కడ उधर दोनों पैर धर चाबी का अगल बगल ना खोल पाओ बस
వాళ్ళను వాళ్ళను.
एक काम कर मनीषा तो उठे नहीं बोली बच्चे का यहाँ पे यहाँ पे नाल भाई है, यहाँ एरा भाई है, यहाँ पे नाल भाई आई भाई ऐसे होता है।
लो। अरे हो गया, कोई जरूरत नहीं, पिलवाई देगा फंसाई अपने भाषा में। ये सब लाड़े पली हुई ना, क्या बक्सी दुनिया ना कोई बाहर चल बोला चला चल बाहर चल। देखा रहा है ऐसा ब्रिज उधर भी दिखाएगा गंगा में, उधर से हरिद्वार, कानपुर, ऋषिकेश सब होते हुए पापा संग वो गंगा एंड रंडू, उधर से सरस्वती माँ होती है अंडरग्राउंड। वो अकबर कोट है देखिए, हाँ किला, अकबर कोट किला, इसी के अंदर एक कुंड है, इसी कुंड है सरस्वती माँ अंडरग्राउंड ज्यादा बद्रीनाथ मानो गांव दिखाई देता ना, मोड़
బద్రీనాథ్ రెండు,
मानो गांव में जमुना ఒకటి, రెండు गंगा, सरस्वती माँ मोड़ त्रिवेणी संगम उसी बोला था।
జమున, త్రివేణి త్రివేణి సంగమే.
हाँ वो वहाँ पे त्रिवेणी संगम चुकाए रहते छुटे चुकाई चल नहीं हो चले चट्टू बोलता उधर अच्छे वाले उसको सीता में क्या दिए थे रिंग, सीता माई उसी के वंश केवट हम लोग हैं। आज आप लोग के लेके जो मार रहे माता जी अम्मा जो टीप बख्शी देता हेलो
సీతమ్మ రింగు.
हाँ वो यहाँ पे वहाँ जहाँ स्नान करेगा उधर लास्ट में उधर में आई बाई नाल बाई,
సిక్స్టీ ఫీట్స్ ఉంటాయా?
हाँ बहुत डीप है देखो ना। हाँ वो जमुना जी ये यहाँ पहले था, त्रिवेणी संगम यहाँ था, वो ख्वाब ज्यादा आया बाढ़ गया, देखो खम्बम पर सब डूब गया, देखो वहाँ पानी में हो गया। एक इधर देखो ना बहुत तेजी में बाढ़ आया और उत्तराखंड में बादल फट गया था, मैहर में गेट फट गया यहाँ शारदा में। हाँ।
మన మంచిగా పడ్డారు ఏంది?
ఇక్కడ అనుకున్నా నీళ్ళు ప్లాట్ఫారం ఉంది కింద. ఆ. ఏ గాలి చేయబట్టి దేవుని దండం పెట్టాలి. వచ్చా?
ఆడోళ్ళు స్నానం చేసిరు అనుకో పుణ్యం కొద్ది పురుషుడు అంటారు. మనం చెప్తే ఆ అదొద్దు మనకి.
పురుషుడు కొద్ది పుణ్యం అంటారా?
ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడైనా కాశీలో అయినా ఇంతకుముందు జరిగినట్టు జరగట్లేదు. ఏదో తూతు మంత్రాన్ని చెయ్యాలా అని చేసి వదిలిపెడుతున్నారు. దయచేసి మీ దగ్గర ఉన్న తీర్థం దగ్గర చేసుకోండి, అదే శ్రేయస్కరం. చెయ్యకపోయినా ఇబ్బంది లేదు, కానీ వాడు తూతు మంత్రంగా చేసి చేయడం తప్పు. లేదు రేపు కాశీలో ఘాట్ దగ్గర ఏమైనా చేస్తారు అని అంటే అక్కడ ప్రయత్నిద్దాం, ఇబ్బంది లేదు. చెప్తున్నాను కదా. ఉదయం పూట దర్శనం అయిపోయింది అనుకో, వెళ్ళిపోయి చేయించుకొని వచ్చేయండి. అందరూ కలిసి ఉండాలని రూల్ ఏం లేదు కదా.
మేము మా ఏడుగురం సెట్ అయినాం.
నాకు అర్థమైంది, మీరు బోట్ ఎక్కినప్పుడే నాకు అర్థమైంది, రోజు దిగుతున్నప్పుడే నాకు అర్థమైంది. మిమ్మల్ని అడుగుతున్నా, వీళ్ళు ఎక్కడ ఉన్నారని మిమ్మల్ని అడుగుతున్నా.
కలిస్తే ఇద్దరం కలిసే కిందకు వస్తున్నాం, కలిస్తే ఇద్దరం కలిసి పైకి వెళ్తున్నాం. మోసం చేసిన వాళ్ళే కోట్లు సంపాదించారు కదా.
పూసలు అమ్ముకున్నా ఆమెను తీసుకుపోయి కోటీశ్వరాలు అని చేయాలి.
చేయలేదా?
ఆమె నిన్న కోటి రూపాయల కారు కొన్నది, ఆమె కోటి రూపాయల బెంజ్ కారు కొన్నది నిన్ననే.
మోనాలిసా, మోనాలిసా పూసలు
పదిహేను కోట్లు సంపాదించింది ఆల్రెడీ.
ఫుల్ యూట్యూబ్ పూసలు అమ్మడానికి అని చెప్పి తిరగకుండా పూసలు అమ్మితే తీసుకెళ్ళి అడిగేస్తారు.
పెళ్లి కళ్ళు కనపడ్డాయి కథం.
కానీ తను అంత ముందే బాగుంది, ఇప్పుడు మేకప్ చేసినాక అసలు బాగాలేదు.
ఇక అవన్నీ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఆమె ఆమె సక్సెస్ అయినా కాకపోయినా పోయేది ఏం లేదు.
న్యాచురల్ వేరు,
కోట్లు సంపాదించింది, సల్ల కూర్చుంటే పెళ్లి చేసి కూడా సెటిల్ అవుతుంది.
ఏం లేదు.
ఎవరి జీవితం ఎప్పుడు ఏ రకంగా ఎటు మలుపులు ఎవరు కోవిడ్ రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఏడో తారీఖు మేము పనిచేసే ఆఫీసెస్ అన్ని మూసేసాం. మేము ముగ్గురం టీం లెక్క ప్రకారంగా ప్రజ్వి అంటే ప్రవీణ్, అజయ్, వివేక్, మా ముగ్గురు పేరు మీద వచ్చింది ప్రజ్వి. అయితే నాకు రెండు వేలు ఇస్తే వాళ్ళిద్దరు రెండు వేలు ఇయ్యరు. మా ముగ్గురులో ఎవరో ఒకరికి ఇస్తే ఇద్దరికి ఇయ్యరు అని ఎలా అది కంపెనీల పరిస్థితి. రెండు సంవత్సరాలు చేసింది ఏం లేదు. ఇక దాని తర్వాత ఏదైతే అదే ఆల్రెడీ మొత్తం మునిగిపోయినా ఇంకా మునగడానికి ఇంకేం లేదు. కంపెనీ మొదలు పెట్టినా భగవంతుని దయ వల్ల నమ్ముకున్న క్లయింట్ సపోర్ట్ చేసి నడుస్తుంది.
బ్యాగ్ బ్యాగ్
చెత్తాలేప
వీడియో షూట్ చేసుకుంటా.
పైన పట్టుకున్నాకనే పై కొంచెం
अन्ना आ जाओ आओ
అన్నా ఆజా అన్నా జర ठहरो ठहरो भैया.
अन्ना उधर पंडा लोग ये सब लोग ना उधर सब
త్రివేణి సంగంలో తానం చేసి దీపారాధన చేసి వదిలేమండి నీళ్ళల్లో. త్రివేణి సంగం చక్కగా గంగమ్మ, యమున, సరస్వతి దేవి ఆ దర్శనం అయితే చక్కగా జరిగింది. తానాలు చేసి అందరం క్షేమంగా బస్సు అయితే ఎక్కి కాశీ అయితే వచ్చేసామండి. కాశీ వచ్చినాక ఇక్కడ హోటల్ అయితే దిగాము. హోటల్లో ఇక్కడ కూడా తలా ఒక రూమ్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే హోటల్కి లోపలికి వెళ్తున్నాము. చూడండి హోటల్ కూడా ఎలా ఉందో ఒకసారి చూసేయండి.
లేదా లేదా
Somaiah sir, Chandrakala madam, Somaiah గారు, చంద్రకళ మేడం.
హోటల్కి వచ్చినాక రూమ్ తాళాలు అయితే ఇచ్చారండి. రూమ్ తాళాలు ఇచ్చినాక ఇక రూమ్లోకి వెళ్ళి తానాలు చేసాము. తానాలు చేసేసి ఇక మేమైతే మళ్ళీ ఇక్కడ గుడి దగ్గరికి వచ్చామండి. కాళభైరవుడు గుడి దగ్గరికి అయితే వచ్చాము. అబ్బాయి అయితే రాలేదండి, అబ్బాయి జర్నీ చేసి రాలేనన్నాడు. అందుకని చెప్పి ఇక నేను మా ఆయన ఇక వచ్చిన వాళ్ళందరం కలిసి ఆటోలు మాట్లాడుకొని కాళభైరవుడి దగ్గరికి అయితే వచ్చేసాము. కాళభైరవుడి దగ్గర అండి వెళ్ళే దారిలో శివ శివలింగం ఉందండి. ఇక్కడ ఒక రూము లాగుంది. రూమ్ నిండా నీళ్లు వదిలారు. నీళ్లు వదిలి నీళ్ళల్లో గులాబీ పూలు వేసేసారు. మధ్యలో శివలింగం, శివయ్య ఎంత అందంగా కనపడుతున్నాడో చూడండి. నిజంగా ఒక క్షణం అక్కడ ఆగి నేను చూశాను. చూస్తే ఇక్కడ మా ఆయన వీడియో తీస్తా ఉన్నాడు కదా, ఇక్కడ చూస్తుంటే అక్కడ నుంచొని మా ఆయన వచ్చి ఇక్కడ వీడియో కూడా తీశాడండి. మీరు కూడా చూడండి, నేను చూసింది కాకుండా నేను చెప్పిన దాంట్లో ఏమన్నా పొరపాటు ఉందా? శివయ్య చూసారా ఎంత అందంగా కనపడుతున్నాడో, నీళ్ళల్లో గులాబీ పూల మధ్యలో ఎంత అందంగా కనపడుతున్నాడో. శివయ్య చుట్టూరు కూడా పూలు పెట్టారు. ఆ పూలు కూడా ఫ్రెష్ పూలు అండి, అప్పటికప్పుడు పెట్టిన పూలు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ కాళభైరవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ శివలింగాన్ని కూడా చక్కగా దర్శనం చేసుకోండి. నా వీడియో కొంతమందికైనా ఉపయోగపడుద్దని అనుకుంటున్నాను. వెళ్ళని వాళ్ళు చూసి తృప్తి పడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక అదండి, ఇక్కడ అయితే శివయ్యనైతే చూసి కాళభైరవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే జనం అయితే చాలామంది ఉండారండి మేము వెళ్ళేటప్పటికి.
బ్యాగ్ మీదికి లేపండి, సైడ్ బ్యాగ్. వస్తాను. వెళ్ళావా? చూసినాడు వాడు.
आप रंजन पूरा ऑरेंज ले ले तो।
मम्मी मम्मी कह दो पर्स में रख ले।
वो चढ़ा देंगे, ठीक है। किस वजह से छोड़ दूंगा? हाँ, धागा आपको आपको मिल जाएगा।
लाइन।
భయ్యా టూ ఫిఫ్టీ అయినా భయ్యా టూ ఫిఫ్టీ సిక్స్ థౌసండ్
ఎంత
ఆరు వేలే ఏనుగులు
ఏది పోయి పోయి ఏనుగులు ఆడదాం.
అంటే లక్ష్మి అమ్మవారికి పెడతాం కదా అందుకని.
గిది భయ్యా
రుద్రాక్షలు పెద్దవి బాగున్నాయి రుద్రాక్షలు.
ఇదే వెళ్దాం. లాగా అక్కడ దాకా భూమి లాగా. ఎక్కడ్రా?
ఇక్కడ మూడు అన్నారు థౌసండ్, ఇక్కడ ఆరు అంటుంది.
ప్రయాగ త్రివేణి సంఘానికైతే వెళ్ళి తానం చేసి మళ్ళీ కాశీకి అయితే వచ్చేసామండి. మీరు చూశారు కదా, అక్కడ తానం వచ్చేస్తే చాలా మంచిదంట. మనకి మూడు గంగలనే కలుస్తాయంటండి. యమున, సరస్వతి, గంగ ముగ్గురు అయితే కలుస్తారంట. ఆ యమున వచ్చేకెళ్ళేమో మురు నీళ్ళన్నీ వరదల్లే బాగా మురుకులు మురుకులుగా ఉన్నాయి. గంగ వచ్చేకెళ్ళేమో చాలా నీట్గా నీళ్ళు ఉండి అక్కడ మీకు చూపించాను కూడా, వీడియో చూసే ఉంటారు. ఇక అదండి, నేనైతే కాశీ అయోధ్య యాత్రలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియో ఎవరికైనా ఉపయోగపడిద్దని అనుకుంటున్నానండి. చూడని వాళ్ళు ఉంటే చూసి తృప్తి పడతారని అనుకుంటున్నాను. ఇక కాశీ వచ్చినాక కాళభైరవుడిని అయితే దర్శనం చేసుకున్నాను. చూ చేసుకొని ఇక మళ్ళీ మేము హోటల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అంటే మాకు హోటల్ దగ్గర రూమ్ ఇచ్చారు కదా, అక్కడికైతే వెళ్తున్నాము. తిరిగి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మాట్లాడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి కాళభైరవుడిని దర్శనం అయితే చేసుకోవాలంట. కాశీ రాగానే కాళభైరవుడిని అయితే దర్శనం చేసుకోవాలంట. మాకైతే ఆ విషయం తెలియదండి. కాకుంటే మేము త్రివేణి సంగంలో తానం వచ్చేసాము. కాశీ వచ్చినా కూడా దర్శనం చేసుకోవాలి. అదిగాక తొలి ఏకాదశి రోజు అండి మేము కాశీ వెళ్ళింది. ఖచ్చితంగా తొలి ఏకాదశి రోజు కా కాశీ వచ్చామన్నమాట. ప్రయాగ త్రివేణి సంఘంలో తానం చేసాము తొలి ఏకాదశి రోజు. మళ్ళీ కాశీ వచ్చి కాళభైరవుడిని అయితే దర్శనం చేసుకున్నాం.
ఇక హోటల్.
హోటల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడండి.
అబ్బాయి అయితే రాలేదు, ఒక జర్నీ చేసి వచ్చాం కదండి, నేను రాలేనని చెప్పాడు. సర్లే అని చెప్పి మీకు మేమైతే నేను మా ఆయన ఇద్దరం అయితే వెళ్ళాము. మేము వచ్చిన వాళ్ళందరం కలిసి అందరం వెళ్ళామండి. ఇక మా అబ్బాయి అయితే రాలేను అన్నాడు. ఇక మేము దర్శనం చేసుకొని హోటల్కి అయితే వచ్చాము. హోటల్కి వచ్చినాక ఇక్కడ హోటల్ ఎలా ఉంది అనేది మీకు ఇక్కడ చూపెడుతున్నానండి. అయితే ఇక్కడ ఒక చెట్టు ఉంది కదండి, అది న్యాచురల్గానా లేకపోతే మామూలు ప్లాస్టిక్ పూలు ప్లాస్టిక్ చెట్లు కూడా ఇలా వస్తున్నాయి కదా అదా అని చెప్పి దగ్గరికి వెళ్ళాను అనమాట. వెళ్ళి చూస్తే రియల్గా మామూలుగా చెట్టేనండి, కాకుంటే అదొక ప్లాంట్ కావచ్చు, మనకి తెలియదు, అదొక మొక్క కావచ్చు, అది కూడా అలా అవి కూడా అలా ఉంటాయి కావచ్చు అనుకున్నా నేను. నేను చూడంగానే ముందైతే ప్లాస్టిక్ చెట్టే అనుకున్నానండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ప్లాస్టిక్ చెట్టే అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూసినాక నాకు అనిపించింది ఒరిజినల్ చెట్టేనని. చాలా బాగుంది, అందంగా బాగుంది. అక్కడ వీడియో తీస్తుంటే మా ఆయనకు అదే చెబుతున్నా, చెట్టు చాలా బాగుంది కదా అని చెప్పి. ఇక అదండి హోటల్ అయితే ఇది ఇలా ఉండిద్ది కాశీలో. ఇలా అటు ఇటు రూములు ఉంటాయి, ఇలా వెళ్ళటానికి రావటానికి ఇలా దారి ఉండిద్ది ఈ హోటల్ అయితే. ఇక అదండి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా వచ్చాను, మీ ప్రేమ మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా వచ్చాను కదండి. అంతకుమించి నాకు ఇంకేం కావాలి చెప్పండి. మీ సపోర్ట్ ఉండ ఉంటే ఇంకెక్కడికైనా వెళ్ళగలుగుతానన్న ధైర్యం వచ్చిందండి.